హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనాథ్, మీరు చూస్తున్నారు shorthand hub channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్, విద్య, ఉద్యోగము మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అనేది అందించబడతాయి. మన యూట్యూబ్ ద్వారా అందించలేకపోయినటువంటి ఎన్నో ఈ కరెంట్ అఫైర్స్ మరియు జాబ్ నోటిఫికేషన్స్ అనేది మన official website shorthand hub dot com ద్వారా కూడా అందిస్తున్నాము. దానికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. మీరు ఆ సైట్ విజిట్ చేసినట్లయితే మీకు ఒక మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు మీ ఈమెయిల్ ద్వారా కనుక సబ్స్క్రిప్షన్ అయినట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో ఏదైతే పోస్ట్ పెడతామో ఆ పోస్ట్ మీకు మెయిల్ ద్వారా కూడా రాబడుతుంది. ఇదంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే అందిస్తూ ఉన్నాము. సో ఎవరైతే ఈ కాంపిటీషన్కి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ కూడా సబ్స్క్రిప్షన్ చేసుకోవాలని చెప్పి తెలియజేయటం అయింది. సో మనం ఈరోజు ఈ వీడియో ద్వారా విద్యా వాలంటీర్లను కొనసాగించాలని చెప్పేసి హైకోర్టు తీర్పిచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. దీని గురించి కూడా మన ఛానల్ నుంచి మనం వీడియో అనేది అందించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ORDER COPY, దాంతోపాటు రెండు రోజుల క్రితం ఏదైతే ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించినటువంటి నియామకాల యొక్క ఫలితాలు అనేది విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఒకే గ్రామంలో ఒక చిన్న పల్లెటూరులో పదకొండు మందికి, ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి ఈ పోస్ట్ అనేది రావడం జరిగింది. సో వాళ్ళెవరు, వాళ్ళ గురించి కూడా మనం తెలుసుకుందాం. సో ముందుగా ఏదైతే ఈ విద్యా వాలంటీర్లను కొనసాగించాలని చెప్పేసి ఏదైతే ఉందో దాని గురించి మనం తెలుసుకుందాం. ఏదైతే రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో రెగ్యులర్ నియామకాలు చేపట్టేంత వరకు కూడా అందులో పనిచేస్తున్న విద్యా వాలంటీర్లను యథాతథంగా కొనసాగించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి సంబంధించి రెగ్యులర్ టీచర్ల ఖాళీలు, సెలవుపై వెళ్లిన వారి వివరాలను అంచనా వేసి వారి స్థానంలో విద్యా వాలంటీర్లను తీసుకోవాలని చెప్పేసి జస్టిస్ అభినంద్ కుమార్ షావలి గారు ఈ రకంగా తీర్పు అనేది ఇవ్వటం జరిగింది. దాంతోపాటు ఇంకా కొన్ని అబ్జర్వేషన్స్ అనేది చేయడం జరిగింది. ఓ తాత్కాలిక ఉద్యోగిని మరో తాత్కాలిక ఉద్యోగితో భర్తీ చేయరాదని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసింది. దాంతోపాటు అయితే సెలవు పెట్టిన ఉపాధ్యాయుల స్థానంలో విద్యార్థులు ఇబ్బంది పడకుండా విద్యా వాలంటీర్లను నియమించి ఉంటే ఆ ఉపాధ్యాయుడు సెలవు ముగించుకొని వచ్చిన తర్వాత సదరు వాలంటీర్స్ని కొనసాగించాల్సినటువంటి అవసరం లేదని కూడా తెలియజేయడం ఉంది. అలాగే అర్హతలు లేని విద్యా వాలంటీర్లు తొలగించే అధికారం ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సో ఈ రకమైనటువంటి సూచనలు చేస్తూ కూడా జస్టిస్ అభినంద్ కుమార్ షావలి గారు ఇటీవలే తీర్పు ఇచ్చారు. విద్యా వాలంటీర్లుగా ఏడాది కాలం పాటు పనిచేసినా తమను కొనసాగించకుండా కొత్త వారి నియామకం కోసం చేపట్టిన ప్రక్రియను సవాల్ చేస్తూ కూడా ఖమ్మం జిల్లాకు చెందిన భిక్షం మరో తొంభై ఎనిమిది మంది హైకోర్టులో వేరువేరుగా పిటిషన్స్ అనేది దాఖలు చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ వ్యాజ్యాలపై జస్టిస్ అభినంద్ కుమార్ షావలి గారు ఇటీవల విచారించి ఈ తీర్పును అనేది వెలువరించడం జరిగింది. తాత్కాలిక పద్ధతిలో నియమిస్తున్నారని చెప్పేసి వీళ్ళు కోర్టుకు తెలపడం జరిగింది. వీరికి గౌరవ వేతనంగా పన్నెండు వేలు మాత్రమే చెల్లిస్తున్నారని చెప్పేసి కూడా ఈ పిటిషన్లో చెప్పడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ కాపీ అనేది మీరు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది. సో ఆ లింకును కనుక మీరు ప్రెస్ చేసినట్లయితే ఈ నోటిఫికేషన్తో పాటు మిగతా నోటిఫికేషన్ సంబంధించి కూడా మీరు మన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. సో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది, మీరు దాన్ని ప్రెస్ చేసినట్లయితే మన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తాం. మీరు అక్కడి నుంచి కూడా ఆ కాపీని అనేది ఈజీగా డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. సో మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ ఏదైతే ఎస్టీ SGT నియామకాలు ఒకే గ్రామంలో పదకొండు మందికి కూడా వచ్చాయని చెప్పేసి వాళ్ళ గురించి కూడా మనం తెలుసుకుందాం. సో ఎందుకంటే ఏదైతే ఒక గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే ఎంతో కష్టపడుతున్నాం, అలాంటిది ఒకే కుటుంబంలో ఒకే గ్రామంలో పదకొండు మందికి ఈ రకమైనటువంటి ఉద్యోగాలు రావడం అనేది చాలా శుభపరిణామం. సో వాళ్ళు ఎవరు అనేది కూడా చూద్దాం. సో చూడండి, ఒకే గ్రామంలో పదకొండు మందికి SGT ఉద్యోగాలు. న్యూస్ టుడే, మారుమూల గ్రామంలో ఏకంగా పదకొండు మంది SGT ఉద్యోగాలు సాధించారు. రెండు కుటుంబాల్లో ఇద్దరిద్దరు ఎంపిక అయ్యారు. దీంతో గ్రామంలో ఆనందం నెలకొంది. వివరాల్లోకి వెళ్తే వనపర్తి జిల్లా పాన్గల్ మండలంలోని మారుమూల గ్రామం రేమద్దుల గురువారం ప్రభుత్వం విడుదల చేసినటువంటి SGT ఫలితాల్లో ఈ గ్రామానికి చెందిన పదకొండు మందికి ఉద్యోగాలు వచ్చాయి. దీంతో వారికి అభినందనలు వెల్లువెత్తాయి. వీరు వీరిలో ఒక కుటుంబంలో అల్లా అన్నా చెల్లెలైనటువంటి ఎండి నజీర్, ఎండి షరీనా బేగం వీళ్ళకి ఇద్దరికి కూడా రావడం జరిగింది. మరో ఇంట్లో అక్కా చెల్లెలైనటువంటి ఎల్ స్వాతి, ఎల్ తేజ కూడా ఉద్యోగాలు సాధించారని చెప్పేసి వాళ్ళు సంతోషం అనేది వ్యక్తం చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. చూడండి, వాళ్ళకి సంబంధించిన ఫోటోలు మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగాలకు ఎంపికైన పదకొండు మంది కూడా వ్యవసాయ కుటుంబానికి చెందిన వారే కావటం గమనార్హం. వీళ్ళందరూ కూడా వ్యవసాయానికి సంబంధించిన కుటుంబాలే. ఒకే కుటుంబంలో ముగ్గురికి ఉద్యోగాలు. జిల్లా కేంద్రానికి చెందిన ఒకే కుటుంబంలో ముగ్గురు ఉద్యోగాలు సాధించి స్ఫూర్తిగా నిలిచారు. టీఎస్పీఎస్సీ ఆధ్వర్యంలో నిర్వహించిన డిఎస్సిలో అన్న ఇద్దరు చెల్లెలు ఉపాధ్యాయ ఉద్యోగులకు ఎంపికయ్యారు. పట్టణంలోని రామా రామాలయం ప్రాంతానికి చెందినటువంటి దంపతులు జయప్రకాష్, సువర్ణ కుమారుడు సందీప్ కుమార్తెలు సౌందర్య, సౌజన్య ఈ టీటీసీ అనేది పూర్తి చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళు డిఎస్సి రాశారు. ఇటీవల ఫలితాలు విడుదలయ్యాయి. సందీప్ మూడు వందల ముప్పై ఏడు, సౌజన్య ఏడు వందల ముప్పై ఏడు, సౌందర్య ఇరవై నాలుగో ర్యాంక్ సాధించి శభాష్ అనిపించుకున్నారని చెప్పేసి ఈ ఆర్టికల్ యొక్క సారాంశం. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఫలితాల్లో ఒకే గ్రామంలో పదకొండు మందికి కూడా వీటికి సంబంధించినటువంటి ఉద్యోగాలు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. వీళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఈ స్టేజ్కి వచ్చి ఉంటామని చెప్పేసి మనం అందరం కూడా గెస్ చేయొచ్చు. సో ఎవరైతే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో ఎటువంటి స్ఫూర్తితో మీరు మరింతగా ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ అనేది పొందే అవకాశం ఉంటుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా కూడా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్, అలాగే విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిస్తూ ఉంటాము. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.